Sri Saradha Sangeetha Kalasamithi రజతోత్సవ వేడుక జగద్విదితమైన ప్రవచనకారుల యొక్క అమృతతుల్యమైన వాక్కులతో ఆధ్యాత్మిక, సామాజిక, మానవీయ విలువలను పెంపొందించే కార్యక్రమాలు మన వేదిక ద్వారా నిర్వహించుకోవడం జరిగింది. వారి సద్వాక్కులలో కొన్నింటి సమాహారం.
రుద్రం చేసి లక్షపత్ర పూజ చేసి ఉదయం నుంచి ఇంత గోళ హడావిడి చేసి నోరు నెప్పెట్టులేక మంచినీళ్ళు కూడా తాకుండా ఇన్నిసార్లు అభిషేకం చేశానయ్యా, హే ద్రాపే అని అడుగుతున్నాడు. ద్రాపే is it addressing, సంబోధన అంటుంది. ద్రాపే అంటే ద్రవింపచేయువాడా, నా కష్టాలు చూస్తే నువ్వు నీరైపోతావు. చూడండి ఎంత అందంగా చెప్పింది వేదం. నేను ఇంత కష్టపడుతున్నాను కదా, ఏదో నా బాధ తన గొడవ గోల ఏదో నాకు ఏవో ఇడిచాయి, కోరికలో శరీరమో అనారోగ్యమో ఏవో నా బాధలు నాకు ఉన్నాయి. నా బాధలు నీతో ఎప్పుడైతే చెప్పుకున్నానో నా మాట విని నువ్వేమైపోయావు, కరిగి నీరైపోయావు. అంటే వెంటనే ఫలితం వచ్చేసింది. మన మాట విని వాడు ఎప్పుడైతే కళ్ళ నీళ్ళెట్టుకున్నాడో మన పని అవుతుందా అవదా? కాబట్టి వేదం ఎలా చేస్తోందంటే పరమేశ్వరుడు కాళ్ళకి బంధం వేస్తోంది. ద్రాపే అని అడిగింది. ద్రాపే అంటే ద్రవింపచేయువాడా, ద్రవస్వరూపుడు.
ఇది ఒకటి. ఇంకా రెండవది ఏమిటయ్యా, చిరిగిపోయిన బట్ట కట్టుకోవడానికి వీల్లేదు. చిరిగిపోవడం రెండు రకాలు. దాని అంతది చిరిగిపోయిన బట్ట, చింపి కుట్టిన బట్ట. చింపి కుట్టిన బట్ట చిరిగిపోయిన బట్టే. మన ఈ చొక్కా ఉందా, ఇది చిరిగిపోయిన బట్ట, ఏమీ సందేహం లేదు, చిరిగిపోయిన బట్ట. దాని ఒరిజినల్గా చిరిగిపోయిన బట్ట ఎలాగా కట్టుకోవట్లేదు, మనం అవతల పడేస్తున్నాం. అది పడేస్తే సరిపోదు సుమా, ఇది కూడా మనం కట్టుకోకూడదు. ఎప్పుడు మీ ఇంట్లో సత్యనావ్రతం చేసుకుంటున్నావా, వినాయక చవితి పూజ చేసుకుంటున్నావా, నువ్వు చొక్కా తొడుక్కుని పూజ చేసుకోకరా మొర్రో అని చెబుతోంది శాస్త్రం. దాని అర్థం అదిగో అది. కాకపోతే పైన వస్త్రం వేసుకో, కింద పంచి కట్టుకో, పైన ధోవతి కప్పుకో తప్ప నువ్వు చొక్కాతోటి బనీన్తోటి పెళ్ళిళ్ళు చేసుకోవడం కాదు, ఒడుగులు చేసుకోవడం కాదు. ఈవేళ ప్యాంటు షర్టు షూట్తోటి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. ఏం చదువుతావు మరి? శాస్త్రం ఈ విధంగా చెప్పింది. ఏమనంటే కోపాలు వస్తాయి మరి.
చూడు ముందు. ఎందుకంటే దేంట్లోనో ఒక్క దాంట్లో ఎందుకు దేవుణ్ణి చూడాలి అంతటా ఉన్నప్పుడు అని అంటే, నీకు అంతటా ఉన్నాడనేటువంటిది నీకు తెలియదు కాబట్టి ముందు కొంతలో దేవుణ్ణి చూడడం మొదలు పెడితే ఆ తర్వాత ఇంకొంతలో, ఆ తర్వాత ఇంకొంతలో, ఆ తర్వాత అంతలో, ఆ తర్వాత అంతటిలో చూసేటువంటి శక్తి నీలో పెరుగుతూ ఉంటుంది. నువ్వు అసలు ఈ కొత్తలోనే చూడడం నీకు చేత కాకపోతే అంతలో నువ్వు ఎక్కడ చూస్తావు? బొంత కట్టుకుని తిరిగేవాడి. కాబట్టి ముందు బేసిక్గా భగవంతుడు అంతటా ఉన్నాడనే తత్వాన్ని కొంతలో చూడడానికి మన ఋషులు ఒక రాయిలో ఒక భగవంతుణ్ణి అధ్యారోపణ చేసి, ధ్యానావాహన చేసి, ప్రతిష్ఠ చేసి నువ్వు రోజు పూజించవయ్యాది.
శబ్దం అనేటువంటిది బ్రహ్మాండంగా బయలుదేరి ఆ స్వామి యొక్క రెండు చేతులు 1000 బాహువులై 1000 బాహువులతో సహస్ర బాహువులతో ఆ పరంధాముడైనటువంటి ఆ స్వామి ఒక్కసారిగా ఆ రెండు స్తంభముల మధ్య నుంచి బయటకు రాగానే ఆ స్వామి యొక్క తీవ్రమైనటువంటి వేగాన్ని చూసి తట్టుకోలేనటువంటి దేవతలంతా రెండు చేతులు జోడించి మాం నారసింహ, పాహి నరసింహ, యోగ నరసింహ, లక్ష్మీ నరసింహ అని స్తోత్రములు చేస్తూ ఉంటే ఉక్కు స్తంభాన్ని ఒక్కసారిగా పక్కకు జరిపి పక్కనే ఉన్నటువంటి హిరణ్యకశ్యపుణ్ణి మిడతలాగా పట్టుకొని వాడి వక్షస్థలం మీద సహస్ర బాహువులతో వెంటనే వాడి వక్షస్థలాన్ని చీల్చి ఒక్కసారి చెండాడి వాడి వక్షస్థలంలో ఉన్న రక్తమునంతా తీసి ఆ ప్రేవులన్నీ మెడలో వేసుకొని భీకరాతి భీకరమైనటువంటి శబ్దంతో ఒక్కసారి ఈ లోకములన్నీ భయంకరంగా గర్జించేటువంటి భీకరమైనటువంటి గర్జనతో ఆ పరంధాముడు దివ్యమైనటువంటి జ్వాలామాలికా స్తోత్రములతో ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం అనేటువంటి అద్భుతమైనటువంటి మంత్రంతో ఆ స్వామి దేదీప్యమాన అలంకార అద్భుత కఠన కక్రచ విశేష అద్భుత నారసింహ స్వరూపమై యోగ నారసింహుడిగా, గండబేరుండ నారసింహుడిగా, జ్వలన నారసింహుడిగా, స్తంభ నారసింహుడిగా, కద్రి నారసింహుడిగా, యాదాద్రి నరసింహుడిగా ఆ స్వామి దివ్యమైనటువంటి స్వరూపంతో మృత్యువుకే మృత్యు స్వరూపంగా ఉగ్ర నరసింహుడై, భీకర నరసింహుడై, అద్భుత నరసింహుడై, అప్రమేయ నరసింహుడై అనంతమైన స్వరూపముతో లోకములన్నింటినీ చీల్చివేస్తూ ఆ స్వామి హిరణ్యకశపుడి యొక్క సంహారాన్ని చేసి సత్యం విధాతుం నిజభృత్య భాషితం వ్యాప్తించ భూతేష్వఖిలేషు చాత్మనః అదృశ్యతాత్యద్భుత రూపముద్వహన్ స్తంభే సభాయాం నమృగౌ న మానుషం స్తంభే సభాయాం.
అంచేత ఆ పార్వతీదేవిని ఆశ్రయించినట్టయితే మనకి సౌకర్యాలకి సౌకర్యాలుంటాయి, భుక్తికి లోటు ఉండదన్నమాట. ఆ రకంగా పరమేశ్వరుని యొక్క భార్య అయిన పార్వతీదేవి తన ఇల్లాలు అఖిలైక మాత అన్న మాటకు అర్థం అది. తన సంతానము భూతవ్రజంబు, ప్రపంచంలో ఎన్ని జీవులైతే ఉన్నాయో ఆ జీవులన్నిటికీ తల్లి తండ్రి కేవలం పార్వతీ పరమేశ్వరులు మాత్రమే. అది గమనించాడు కాళిదాసు మహాకవి. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు అన్నాడు. జగత్తుకే తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు. మన తల్లిని మనం ఎరుగుదాం, ఆ తల్లి తల్లిని మెరుగుదాం, ఆ తల్లి తల్లిని మనం ఎరుగుదాం ఎరుగుదాం మనకు తెలియదు. అసలు వీళ్ళందరినీ పుట్టించిన తల్లిదండ్రులు ఎవరు? పార్వతీ పరమేశ్వరులు.
అందుకోసమే వాళ్ళని ఆది దంపతులు అన్నారు. అంచేత జగత్తుకంతటికీ తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరులు ఈ అఖిల ప్రపంచంలో ఉండే జీవులన్నింటినీ కూడా సృష్టించారు కాబట్టి, కన్నారు కాబట్టి జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు అని పార్వతీ పరమేశ్వరులకు మనం నమస్కారం చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అంచేత తన ఇల్లాలు అఖిలైక మాత తన సంతానంబు భూత.
దక్షిణామూర్తి రూపంలో ఉండే మనిషి ఆ దక్షిణామూర్తి రూపంలో మౌన వ్యాఖ్యానం చేస్తే కాలం సరిపోలేదు, అందరికీ అందట్లేదు ఉపదేశం, అందరూ బాగుపడడానికి ఇది చాలదు మార్గం అనే ఉద్దేశంతో లోకానుగ్రహం చేయడం కోసం, అందరినీ తరింపజేయడం కోసం, అందరికీ ఆ జ్ఞానాన్ని పంచిపెట్టడం కోసం తన వ్రతాన్ని కూడా వదిలిపెట్టుకుని, తన మౌన వ్రతాన్ని వదిలిపెట్టుకుని, ఓ రోజు ఎక్కడుంటారో తెలియదు, ఎక్కడ తింటారో తెలియదు, గ్రామైక రాత్రం దివసైక భోజనం అని సన్యాస వ్రతంలో రోజుకో ఊరు తిరిగి ఒక పూటే భోజనం చేసి భిక్షాటనం చేసి, అదేనా ఎక్కడైనా భిక్ష చేస్తే వస్తే తింటారు, లేకపోతే లేదు. ఏ చెట్టు కిందో పడుకుని ఏ నదుల్లోనో వాటిల్లోనో స్నానాలు చేస్తూ ఎక్కడా తనకంటూ ఏది కోరకుండా అక్కర లేకుండా సర్వం లోకం కోసమే అనేటువంటి భావంతో కరుణా దృష్టితో లోక సంచారం చేసినటువంటి మహాపురుషులు జగద్గురు ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు.
పవి పుష్పంబగు అగ్ని మంచగు అకూపారంబు భూమి స్థలంబవు శత్రుండతి మిత్రుడవు శత్రుండతి మిత్రుడవు విషము దివ్యాహారమౌను ఎన్నగా అవనీ మండలి లోపలన్ శివ శివేత్యభాషణోల్లాసికిన్ శివ నీనామము సర్వవశ్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర. భగవద్భక్తి మన మనస్సులో ఉంటే ఎవడైనా మన మీద పిడుగుబడిలా చేస్తే, వజ్రాయుధం వేస్తే అది పువ్వు అయిపోతుంది మన శిరస్సుకు అలంకారంగా. అగ్ని మంచుగు, అగ్నిలో మనం చిక్కుపడితే ఆస్ట్రేలియా చిక్కుపడినట్టుగా కార్చిచ్చులో ఉంటే మన పాలిటి మన వరకు భగవద్భక్తి ఉంది కాబట్టి అది మంచుగా మారుతుంది. అకూపారంబు భూమి స్థలంబు. ఎప్పుడైనా సముద్రంలో ప్రయాణం చేస్తూ ఓడలోంచి కిందకి పడిపోతే మన కోసం ఒక ద్వీపం కనిపిస్తుంది, అక్కడ భగవంతుడు ద్వీపం సృష్టిస్తాడు, నువ్వు రారా అబ్బాయి, నేను కాపాడుతున్నా అని. శత్రున్నతి మిత్రుడు, ఎవరి మీద నా శత్రుత్వం ఉంటే నిరంతరం శత్రువుల గురించి ఆలోచించడం కంటే వాడి సంగతి దేవుడు వదిలేయండి, దైవస్మరణ చేయండి. మీ శత్రువు వచ్చి మీ కాళ్ళ మీద పడేలా భగవంతుడు చేస్తాడండి, అనుమానం ఏం లేదు ఆ విషయం. మీ శత్రువు మీకు పాదాక్రాంతుడు అవుతాడు, వాడితో శత్రుత్వం మనకు అనవసరం, ఆయుధ ప్రయోగం అనవసరం, ఏం చేయొద్దు, భగవద్ధ్యానం చేయండి చాలు. వాడు 3 రోజుల్లో ఇంటికి వచ్చేస్తాడు, అన్న నా నీతో అవసరం ఉందని అయిపోయింది శత్రుత్వం ఎక్కడ ఇంకా. అదే శత్రున్నతి మిత్రుడు. విషము దివ్యాహారము అని ఇవాళ అన్ని ఆహారాలు కల్తీనమ్మా, ఊరగాయల్లో కల్తీ, కూరగాయల్లో కల్తీ, పాలల్లో కల్తీ, నీళ్ళల్లో కల్తీ, పళ్ళల్లో కల్తీ. ఏం తింటావు? ఏం తిన్నా ప్రాణం పోకుండా ఉండాలంటే నమ శివాయ నమ శివాయ అంటూ తినాలి. శివుడు విషాన్ని హరిస్తాడు కాబట్టి ఆహారంలో కల్తీలు కూడా ఆయన పోగొట్టేస్తాడు. అంతకంటే సమాజాన్ని అంతటినీ మనం సంస్కరించలేము ఇక్కడ.
ఎవరికయ్యా? శివ శివేత్యాభాషణౌల్లాసికని నిరంతరం ఎవరైతే నమ శివాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః ఇలా ఒక్క భగవన్నామాన్ని మంత్రాన్ని మనస్సులో జపిస్తూ ఉంటారో వారి జీవితం అంతా శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష.
మనం వేద పండితులను చూస్తున్నాం. వాళ్ళు ఎంతో వేదములను చాలా చక్కగా ఎన్నో పనసలను వాళ్ళు ఎటువంటి పుస్తకాపేక్ష లేకుండా చెప్తున్నారు. ఇప్పుడు మనం కూడా మాటలు మాట్లాడతాం, కానీ వాళ్ళు మంత్రములు చెప్తూ ఉన్నారు. మన మాటలకి వాళ్ళ మంత్రములకి తేడా ఏమిటి అని అంటే ఆ మంత్రములకు స్వరములు ఉంటాయి. ఆ స్వరములు వేల సంవత్సరముల నుంచి వాళ్ళు పఠిస్తూ ఉన్నా అలాగే ఉంటాయి. ఎప్పుడో మహర్షులు అవి ద్రష్టలై దర్శించినప్పుడు కణ్వుడు ఇత్యాదులు దర్శించినటువంటి మంత్రములు ఆనాడు వాళ్ళు ఎలా అయితే గానం చేశారో వారి నుంచి పరంపరగా మనుషులు మారిపోతున్నారు, సంస్కృతులు మారిపోతున్నాయి, వస్త్ర ఆహార విహారాది విషయములన్నీ మారుతూ ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా వేద మంత్రముల్లో స్వరం మారట్లేదు. కనుక ఆ వేద మంత్రముల యొక్క పఠనం వినంగానే మనలో ఒక పవిత్రత వస్తుంది.
శంకరాచార్యుల వారు ఒక పేద బ్రాహ్మణుడు డుక్రుంకరణి వ్యాకరణ సూత్రాలు చదువుకుంటుంటే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే అని బ్రాహ్మణుణ్ణి అడ్డుపెట్టి లోకానికంతటికీ కూడా మార్గదర్శనం చేసినట్టుగా త్యాగరాజస్వామి వారు కూడా తన మనసుతో తాను మాట్లాడుకుంటున్నట్లుగా ఉంటాయి కీర్తనలు. ఓ మనసా ఓ మనసా ఓ మనసా అని తన మనసుతో తానే మాట్లాడుకున్నట్లుగా ఉన్న కీర్తనలు అనేకం కనపడతాయి. అందులో ఆయన మనసు ఎక్కడెక్కడ దారి తప్పే అవకాశం ఉంటుందో, మనసు ఏ విషయాల జోలికి వెళ్ళడం చేత తొందరగా మనిషి యొక్క జీవితం పతనం అయిపోతుందో, ఏ విషయాల పట్ల మనిషి ఆకర్షితుడు కాకుండా తనని తాను నిగ్రహించుకుని ఉత్తమ పథంలో ప్రయాణం చెయ్యాలో మనకి సుబోధకంగా చాలా తేలికగా అర్థమయ్యేటట్లుగా దిశానిర్దేశనం చేస్తారు.
ఎందుకు? ఈ ముక్కు, ఈ కన్ను, ఈ చెవు అన్నీ అక్కడ ఉన్నా కూడా శ్వాస ఆగిపోగానే దాన్ని వదిలేస్తున్నారు కదా. దాన్ని ఎవడు పట్టించుకోవట్లా, ఇంట్లోకి కూడా రానివ్వట్లా. నిన్నటిదాకా నా ఇల్లు అనుకున్న వాడిని ఆ బయటే అక్కడ పడుకోబెట్టి అటు నుంచి అటు పంపిస్తూ ఉన్నారు. కాబట్టి ఒక్క విషయం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి, ఉపాధిని చూసి గర్వపడకూడదు, ధనాన్ని చూసి గర్వం పనికిరాదు, మదాలు అనేటటువంటి వాటన్నిటినీ దూరం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అది చేయడము అనేది సాధన చేయటం ఆరంభించాలి ఇప్పటి నుంచి. ఎక్కువ తక్కువలు చూడకూడదు. వీళ్ళు గొప్ప, వీళ్ళు తక్కువ, ఇది దిబ్బ, అది ఎక్కువ అనే భావనలు తీసి అందరి యందు సమదృష్టిని తెచ్చి నిలుపుకోవడం అనేది నేర్చుకోవాలి. వాయువు అందరిలో సమానంగానే ఉంది, చిన్న పెద్ద తేడా లేదు దానికి. కాబట్టి నువ్వు అది అని గుర్తించినప్పుడు నువ్వు అందరికీ సమానమే, ఎక్కువ తక్కువ లేని లేవు.
అది చెబుతూ ఈ స్థితిలో నువ్వు రావాలి అంటే ఆ ఆఖరి శ్వాస వదిలిపెట్టినప్పుడు కూడా నువ్వుతోటి ఉండేవాడు గోవిందుడు ఒక్కడేనయ్యా. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుకరణే. ఆఖరి క్షణం వచ్చినప్పుడు నువ్వు చూసే సీరియల్స్ కానీ, భార్యలు కానీ, భర్తలు కానీ, పిల్లలు కానీ, ధనము కానీ ఏ ఒక్కటి నీ వెంట రాదు. అన్నీ వదిలిపెట్టిపోవాల్సిందే. ఏది మనతోటి ఉండదు.
లబ్ధ ప్రతిష్ఠులైన ఈ ప్రవచనకారులందరికీ వినమ్రంగా శతధా కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాం. Sri Saradha Sangeetha Kalasamithi, అనపర్తి, తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మా వెబ్సైట్ www.srisaradasangeethakalasamithi.com.